రాజస్థాన్ జైపూర్లోని ఓ ఆసుపత్రిలో సోమవారం తెల్లవారుజామున ఘోర అగ్ని ప్రమాదం జరిగింది. ఈ దుర్ఘటనలో ఆరుగురు రోగులు ప్రాణాలు కోల్పోయారు. మృతుల సంఖ్య పెరగవచ్చని అధికారులు చెబుతున్నారు. ఆసుపత్రిలోని ట్రామా ఇంటెన్సివ్ కేర్ యూనిట్లో అనుకోని విధంగా మంటలు చెలరేగినట్లు అధికారులు తెలిపారు. ఈ మేరకు ఆసుపత్రి trauma centre incharge doctor Anurag Dhakad వివరాలను మీడియాకు వెల్లడించారు. ట్రామా సెంటర్లోని రెండో అంతస్తులో ఉన్న ఐసీయూలో షార్ట్ సర్క్యూట్ కారణంగా మంటలు చెలరేగాయని తెలిపారు. చూస్తుండగానే మంటలు వేగంగా వ్యాపించి వార్డు మొత్తం పొగతో నిండిపోయిందని వివరించారు. ప్రమాదం జరిగిన సమయంలో ఐసీయూలో పదకొండు మంది, దాని పక్కనే ఉన్న సెమీ ఐసీయూలో పదమూడు మంది, మొత్తం ఇరవై నాలుగు మంది రోగులు చికిత్స పొందుతున్నారని డాక్టర్ అనురాగ్ తెలిపారు. వారిలో చాలా మంది కోమాలో ఉన్నారని సమాచారం అందిన వెంటనే తమ సిబ్బంది, నర్సింగ్ అధికారులు, వార్డు బాయ్లు వెంటనే స్పందించి సహాయక చర్యలు చేపట్టారని పేర్కొన్నారు. తమ సిబ్బంది వెంటనే రోగులను ట్రాలీపై బయటకు తీసుకువచ్చి మరో సురక్షిత ప్రాంతానికి తరలించారని, వారిలో ఆరుగురు పరిస్థితి అత్యంత విషమంగా ఉండటంతో వారికి సిపిఆర్ చేసి బతికించడానికి తీవ్రంగా ప్రయత్నించామన్నారు. కానీ తమ ప్రయత్నాలు ఫలించలేదని, వారు చనిపోయారని డాక్టర్ అనురాగ్ ఆవేదన వ్యక్తం చేశారు. మరణించిన వారిలో నలుగురు పురుషులు, ఇద్దరు మహిళలు ఉన్నారని తెలిపారు. ప్రమాదం నుంచి బయటపడిన వారిలో మరో ఐదుగురు పరిస్థితి ఇంకా విషమంగానే ఉందని ఆయన పేర్కొన్నారు.